హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you so much అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు అయితే నాకు చాలా చాలా పనులు ఉన్నాయండి. ఉదయాన్నే లేచానండి, వాకిలు కడిగేసుకుని ముగ్గులు అయితే వేసేసుకున్నానండి. చాలా పనులు అంటే ఏం లేదండి, ఇంట్లో పని అండి. ఇంట్లో పని ఎంత చేసినా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదండి. అలా చేసే కొలది పని కనబడుతుంది. ఇల్లంతా ఒకసారి అయితే క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఎందుకంటే మా ఇల్లు అయితే పొలాలకి దగ్గరలో ఉన్నట్టు ఉంటుందండి. చుట్టూ ఖాళీ ప్లేస్ ఉంటుంది, దానివల్ల బాగా ధూళి అయితే పట్టేస్తుందండి. ఇల్లు క్లీన్ అయిపోయిన తర్వాత దుప్పట్లు కూడా ఉతకాలనుకుంటున్నానండి. కొత్త సంవత్సరం మొన్నే కదా వచ్చింది అన్నట్టు ఉన్నదండి, కానీ అప్పుడే ఒక నెల పూర్తి అయిపోయి రెండో నెలలోకి అయితే వచ్చేసామండి మనం. ఎండలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి.
ఈ సంవత్సరం
సంవత్సరం ఎండలు అయితే చాలా ఎక్కువగానే ఉండేటట్టుగా ఉన్నాయండి. హెల్త్ పరంగా అయితే మనం చాలా ప్రిపేర్గా అయితే ఉండాలి. మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఎందువల్ల అంటే రేకులు ఇల్లు కదండి, దానివల్ల వేడైతే బాగా వచ్చేస్తుందండి. పని మొదలు పెట్టేటప్పుడు చాలా పనులు ఉన్నాయని అయితే భయపడిపోతామండి, కానీ చేస్తే కనుక చిటికలు అయితే అయిపోతాయండి. ఇవ్వండి, బట్టలన్నీ ఉతికేసి నేను గోడ మీద అయితే వేసేసానండి. డాబా లేదు కదా, గోడ మీదే ఆరబెడతానండి నేను. ఇదిగోండి, మినప్పప్పు అయితే నానబెడుతున్నాను. ఇదైతే తొక్క మినప్పప్పు అండి. తొక్క మినప్పప్పు కూడా హెల్త్కి చాలా మంచిది. ఒక గ్లాసు పప్పుకి 3 గ్లాసులు నూకైతే వేస్తానండి. ఇడ్లీలు చాలా బాగా అయితే వస్తాయండి. వీడియోలో చూస్తున్నారు కదండి, ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి నేను. 100 రూపాయలకి 6 కేజీలు అయితే వచ్చేయండి. చాలా చౌకగా ఉన్నాయని అయితే కొన్ని రోజులు నిల్వ ఉంటాయని అయితే తీసుకున్నానండి.
మనం ఎలా ఎక్కువగా
ఎక్కువగా తీసుకున్నప్పుడు గాలి తగిలే చోట గోనె అయితే వేసేసండి. అందు మీద పలచగా అయితే ఆరబెట్టేస్తే ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటాయండి. మా ఇంటి పక్క ఆవిడైతే ఇచ్చారండి లంగాలు స్టిచ్ చేయమని, పొడవైపోయి అని కట్ చేసి అయితే కుట్టమన్నారండి. ఆ లంగాలు అయితే కుట్టేస్తున్నాను.
నేను కుట్టుకుంటూ
ఎవరన్నా ఇచ్చినా సరే ఖాళీగా ఉన్నప్పుడు అయితే కుడతానండి. ఇలా అయితే కుట్టుకోవడం మంచిదే కదండి, కొంచెం మనీ అనేది మనకి కూడా వస్తుంది.